Rangareddy జిల్లా కాటేదాన్ పారిశ్రామిక వాడలోని ఒక నెయ్యి తయారీ కేంద్రంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు, ఎస్ఓటీ పోలీసులు తనిఖీలు చేశారు. అపరిశుభ్ర వాతావరణంలో నిబంధనలకు విరుద్ధంగా నెయ్యి తయారు చేస్తున్నట్టుగా గుర్తించారు. డబ్బాల్లో నిల్వ ఉంచిన సుమారు పదిహేను వేల కేజీల నెయ్యిని సీజ్ చేశారు. శాంపిల్స్ని సేకరించి ల్యాబ్కు పంపించినట్టుగా ఫుడ్ సేఫ్టీ అధికారులు తెలిపారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
కాటేదాన్ వద్ద ఉన్నటువంటి ఒక నెయ్యి తయారీ కేంద్రం పైన ఎస్ఓటి పోలీసులు మొదట రైడ్ చేశారు. అయితే ఇందులో కల్తీ నెయ్యి తయారీ చేస్తున్నట్లు సమాచారం రావడంతో ఇక్కడికి వచ్చి మొత్తం ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి పదిహేను వేల కేజీలకు పైగా టిన్స్ నెయ్యి ఇది. సో ఈ టిన్స్ మొత్తాన్ని కూడా ఎస్ఓటి పోలీసులు ఇక్కడ సీజ్ చేసి మొత్తం ఫుడ్ సేఫ్టీ అధికారులకు తదుపరి సమాచారం అందించారు. సో ఫుడ్ సేఫ్టీ అధికారులు ప్రజెంట్ ఇక్కడికి వచ్చి రైడ్ నిర్వహించారు. సో అక్కడ అసలు ఇవి ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేశారు, ఎప్పుడు ఎక్స్పైరీ చేశారు అనేటువంటి దానికి సంబంధించి ఫుడ్ సేఫ్టీ అధికారులు ప్రజెంట్ మొత్తం వాటన్నిటిని కూడా వెరిఫై చేస్తున్నారు. సో ఇక్కడ ఇందాక మనం చూసినప్పటికీ ఒక వన్ ఇయర్ పాటు ఈ బటర్ ప్యాకెట్స్కి ఎక్స్పైరీ డేట్ ఉంది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మ్యానుఫ్యాక్చర్ అయితే ట్వంటీ ఫోర్ వరకు కూడా వాటికి సంబంధించినటువంటి ఎక్స్పైరీ డేట్ ఇచ్చారు. అయితే సాధారణంగా ఒక పాల ప్యాకెట్ని చూస్తేనే దాదాపు టూ డేస్ వరకు మాత్రమే దాని ఎక్స్పైరీ ఉంటుంది. అట్లాంటిది మిల్క్ ప్రోడక్ట్స్కి సంబంధించి వన్ ఇయర్ పాటు ఎలా ఇచ్చారు అనేటువంటిది కూడా ఇప్పుడు చూస్తున్నారు. సో ఒకసారి ఈ నెయ్యి తయారీ చేసేటువంటి కేంద్రం లోపలికి వెళ్ళి చూద్దాము. బెల్లంతో పాటు ఇక్కడ ఇదంతా కూడా మిల్క్ పౌడర్కి సంబంధించినటువంటి ఇవన్నీ మిక్స్ చేసి వీళ్ళు ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మిషన్స్లో నుండి నెయ్యి తయారు చేస్తున్నారు. సో ఈ నెయ్యి తయారీకి వీళ్ళు ఉపయోగించేటువంటి పదార్థాలను ప్రస్తుతం ఫుడ్ సేఫ్టీ అధికారులు అనలైజ్ చేస్తున్నారు. సో వీళ్ళు ఎటువంటి ఏదైనా కెమికల్స్ని యూజ్ చేస్తున్నారా అనేటువంటిది కూడా విచారణలో బయటికి రావాల్సి ఉంది. గీకి ప్రోడక్ట్ ఏమైనా పెట్టారా, పేరు ఏదైనా ఒక బ్రాండ్ లాగా చేస్తున్నారా, లేదంటే ఎలాంటి బ్రాండింగ్ లేకుండా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు?
ఇక్కడ ఫైనల్ ప్రోడక్ట్ గీ రెడీ అవ్వట్లేదు అని చెప్పేసి అంటున్నాడు ఓనర్. సో ఇప్పుడు ఫస్ట్ వాళ్ళు ప్రాసెసింగ్ చేసి, అంటే మధ్యలో మధ్యలో ఎండ్ ప్రోడక్ట్ కాకుండా ఇంటర్మీడియట్ ప్రోడక్ట్ చేసి మళ్ళీ ఎవరికైనా సప్లై చేస్తున్నారా అని చెప్పి, సో వాళ్ళకి ఇన్వాయిసెస్ అవి చూసి తర్వాత వాళ్ళ రికార్డ్స్ చూసిన తర్వాత మనం ఫైనల్ చేస్తాం.
సో
సో మీన్ వైల్ మనం చేసేది ఏంటంటే ఫస్ట్ శాంపుల్స్, వాళ్ళ శాంపుల్స్ తీసుకొని ల్యాబ్ పంపించి అనలైసిస్ చేసిన తర్వాత, అనాలిసిస్ అయిన తర్వాత అసలు ఎగ్జాక్ట్గా క్వాలిటీ యాజ్ పర్ స్టాండర్డ్స్ ఉందా లేదా, ఒకవేళ క్వాలిటీ యాజ్ పర్ స్టాండర్డ్స్ ఉండుంటే if at all ఈ స్టోరేజ్ కండిషన్స్ ఇంత బ్యాడ్గా ఎందుకు మెయింటైన్ చేస్తున్నారు, అండ్ మోరోవర్ కోల్డ్ స్టోరేజ్లో పనిచేస్తున్నాయా లేదా, కోల్డ్ స్టోరేజ్ క్లీనింగ్ షెడ్యూల్ ఉందా లేదా, అండ్ మోరోవర్ ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు as per trainer trained staff ఉన్నారా లేదా అన్నది క్లియర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవంతా హై రిస్క్ మిల్క్ ప్రోడక్ట్స్ ఏవైనా హై రిస్క్ ప్రోడక్ట్స్ అనమాట. సో అంటే మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చాలా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ.
వీళ్ళు ఫైనల్ ప్రోడక్ట్ని ఇక్కడ తయారు చేయటం లేదు, కేవలం ఒక పార్షియల్ స్టేజ్ వరకు చేసి దాన్ని ఇక్కడ నుండి వేరే చోటికి పంపిస్తున్నటువంటిది ఫుడ్ సేఫ్టీ అధికారులు చెప్పినటువంటి వర్షన్ తెలుస్తుంది. ఇక్కడ మనకు ఒక స్టిక్కర్ కనిపిస్తుంది, రచిత హాఫ్ బాయిల్డ్ గీ పేరుతో. సో శాంపిల్స్ని అయితే ఫుడ్ సేఫ్టీ అధికారులు తీసుకెళ్లారు. హాఫ్ బాయిల్డ్ గీ అయినప్పటికీ ఇందులో ఎంతవరకు కలుషితం ఉంది అనేటువంటిది కూడా తేలాల్సి ఉంది. విడుదల సాయితో కాటదాని నుండి ప్రణీత, TV nine.